సాధిద్దాం, సాధిద్దాం.
మాదిగల ఐక్యత.
వర్ధిల్లాలి.
మాదిగ మా ఉపకులాల నాయకత్వం.
వర్ధిల్లాలి.
మాదిగ మాదిగ ఉపకులాల నాయకత్వం. ఈరోజు పోతంగల్ మండల కేంద్రంలో ఎంఆర్ఓ ఆఫీస్ వద్ద ఎంఆర్పిఎస్ ఆధ్వర్యంలో నిరవధిక నిరసన దీక్ష మూడో రోజుకు చేరుకుంది. ఈ దీక్ష ఏదైతే మా చిరకాల కోరిక ఉందో, ఎస్సీ వర్గీకరణ ABCD నాలుగు గ్రూపులుగా విభజించి రేపు జరగబోయే అసెంబ్లీ సమావేశంలో 12వ తారీఖు నుండి మాదిగలకు ఎస్సీ వర్గీకరణ చేసిన తర్వాతనే, చట్టబద్ధత రూపం కల్పించిన తర్వాతనే మీరు బిల్లు పెట్టి మరి మా ఉద్యోగ నోటిఫికేషన్ నియామకాలు అప్పటి వరకు ఆపేయాలని మేము రాష్ట్ర ప్రభుత్వానికి డిమాండ్ చేస్తున్నాం. ఇదే కనుక మీరు మొండిగా వ్యవహరించి మాదిగలకు అన్యాయం చేసినట్లయితే రాబోయే రోజులలో మరి ఈ ఉద్యమం, ఈ నిరసనలు, దీక్షలు, ఎన్నో ఉద్యమ పోరాటాలు జరుగుతూ ఉంటాయి. కాబట్టి మందకృష్ణ మాదిగ గారి యొక్క పిలుపు మేరకు ఈ దీక్షలు కొనసాగుతూనే ఉంటాయి. పేర్కొని రాష్ట్ర ప్రభుత్వం మాదిగల వైపు నిలబడి న్యాయం చేయాలని. మరి ఏదైతే 59 ఎస్సీ కులాలలో కులాలు ఉన్నాయో ఆ కులాలకు సమానమైన న్యాయం, అన్ని కులాలకు దామాషా ప్రకారమే రిజర్వేషన్ కల్పించాలని మాదిగల యొక్క డిమాండ్. మాదిగల కోసమే కాదు, మా డిమాండ్ ఎస్సీ రిజర్వేషన్, మాదిగల జనాభా 33 లక్షలు ఉంది కాబట్టి వారికి 11% రిజర్వేషన్ కల్పించాలని మేము డిమాండ్ చేస్తున్నాం. జై మందకృష్ణ మాదిగ గారి నాయకత్వం.
వర్ధిల్లాలి.
వర్ధిల్లాలి మందకృష్ణ మాదిగ గారి నాయకత్వం.
వర్ధిల్లాలి.
జై.